ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా బెరాకా చర్చ్ తరపు నుండి ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేని గురించి చింతపడొద్దు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కృతజ్ఞతాస్థుతులతో ప్రార్థన చేయండి. మన తలంపులు, మన ఆలోచనలు, మన సమస్తము కూడా దేవుని చేతిలో ఉన్నవి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు మనకు తెలుసు. దేవుని సేవకుడైనటువంటి ప్రవీణ్ పగడాల గారిని హత్య చేసినట్లుగా మనవారు చెప్తా ఉన్నారు. అక్కడున్న పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. ఆ రోడ్ యాక్సిడెంట్గా, అలాగే అక్కడున్నటువంటి భయంకరమైనటువంటి స్థితిని చూసి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సమస్త క్రైస్తవులు, దేవుని సేవకులు, క్రైస్తవ నాయకులు అందరూ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను తెలియచేస్తూ ఉన్నారు. నిజమే, ఇది రాకడ కాలం, చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. ఎవరైతే అత్యంతంగా దేవుని సన్నిధిలో సంఘ కాపురులుగా ఉండి దేవుని యొద్దకు అనేక మంది ప్రజలను నడిపిస్తూ ఉన్నారో వారి మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ఒక మాట శాంతి, వీరేమి చేయలేరు, ఎదురు తిరగలేరు. అంతేకాదు, ఖచ్చితంగా సాయంత్రానికి మనం దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేసి క్షమించమని మనం అడుగుతామని వారందరికీ తెలుసు. అందుకనే ఈ క్రైస్తవుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా విషయాలు చాలా చోట్ల జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో ఎక్కడో ఒకటి రెండు మాత్రమే బయటకు వస్తూ ఉంది. ప్రార్థన పెడితే చుట్టుపక్కల వారు వచ్చి సేవకుడిని దూషించి, కొట్టి, బట్టలు చింపి, సౌండ్ సిస్టమ్ పగలగొట్టి, వారి దగ్గరున్న మ్యూజిక్ సిస్టమ్ పగలగొట్టి, వారిని బూతులు తిట్టి దూషించిన పరిస్థితులు ఎన్నో మనకు తెలుసు. అయినా కానీ దేవుని సేవకులైనటువంటి వారు వారు ఎలాగైనా ఈ లోకాన్ని రక్షించాలని ప్రయాసపడుతూ ఉన్నారు. దేవుడు వారికి ఇచ్చినటువంటి భారాన్ని విడిచిపెట్టకుండా వారు సువార్త పరిచర్యను చేస్తూ ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో తిండి లేక, ఉండటానికి లేక ఎక్కడో ఏజెన్సీ ప్రాంతాల్లోకి వెళ్ళి అక్కడ కూడా వారు పరిచర్య చేస్తూ ఉన్నారు. వాస్తవానికి వారికి ఉన్న స్థితిని బట్టి, వారికి ఉన్నటువంటి సమస్త ఈవులను బట్టి చక్కగా ఏసీ రూముల్లో కూర్చొని హాయిగా వారి చర్చెస్లో వాక్యం చెప్పుకోవచ్చు. కానీ వీరు ఎంతో ప్రయాసతో ఈ లోకానికి సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దీని అంతటికీ మనం చేయాల్సినటువంటి ఒక బాధ్యత ఉంది. అదేమిటంటే ప్రార్థన చేయాలి. ప్రతిదినము మన అనుదిన ప్రార్థనలో ప్రతి ఒక్క దైవ సేవకుడిని ఎత్తిపట్టుకొని, మన సంఘ కాపరి కావచ్చు, మనకు పరిచయం ఉన్నవారు కావచ్చు, దేశంలో రాష్ట్రంలో ఉన్న క్రైస్తవ నాయకులు, దేవుని సేవకులు అందరి కోసం మనం ప్రార్థన చేయాల్సిన అవసరత ఉంది. గమనించండి, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయనకు ప్రార్థన చేయమని చెప్పి వాక్యం ఉంది. నేను చదువుతున్నాను చూడండి. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం ఆరు ఏడు. దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రార్థన చేద్దాం. మనం కలవరపడవలసిన పని లేదు. మన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఇప్పటికే ఎన్నో సందర్భాల్లో, ఎన్నో పరిస్థితుల్లో మన దేవుడు మనల్ని కాపాడాడు, రక్షించాడు. వాటితో పాటు మీ అందరికీ నేను చేసేటువంటి విన్నపం ఏమిటంటే, దయచేసి ప్రార్థన చేద్దాం. సంఘ క్షేమాభివృద్ధి కోసం, కుటుంబ క్షేమాభివృద్ధి కోసం. దేవుని రాకడ దినాల్లో మనం ఉన్నాం. ఎటువైపు నుంచి ప్రమాదం వస్తుందో తెలియదు. ఎటువైపు నుండి సాతానుడు మన మీద దాడి చేయిస్తాడో తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరము సిద్ధపడదాం. మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుందాం. పరిశుద్ధతలో మనం ఉండటానికి దేవుని సన్నిధిలో మొరపెడదాం. ప్రభువా, నా స్థితి గమనించయ్యా. దావీదు ప్రార్థన చేసినాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా మీతో పాటు మీ సేవకుడు, మీ కుటుంబం, దేవుని రాజ్య పని కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్క దైవ సేవకుని కోసం మనము కన్నీటితో ప్రార్థన చేద్దాం. ఎన్నో తెలిసి ఎన్నో తెలియని దాడులు జరుగుతూ ఉన్నాయి. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలతో తోడుగా ఉండండి. వారికి వారి కుటుంబాలకు క్షేమం దయచేయండి. ఏ పనుల్లో ఉన్నారో, ఏ స్థితిలో ఉన్నారో నీ కృప దయచేయ ప్రభా. ఆయన అనేక మంది సేవకుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి, చంపేస్తూ ఉన్నారు ప్రభా. నీతి కోసం వారు నిలబడుతూ ఉన్నారు. ఆయన దయతో నీ కృప, నీ కాపుదల దయచేయమని అడుగుతూ ఉన్నాం. ఆయన నీవే మాకు తోడుగా ఉండమని అడుగుతూ ఉన్నాం. ఎన్ని సంఘాలు ఉన్నాయో, ఎంతమంది దేవుని సేవకులు ఉన్నారో, ఎంతమంది సువార్తికులు ఉన్నారో, ఎంతమంది మిషనరీలు ఉన్నారో వారందరి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. నీ కాపుదల దయచేయమని, నీ కాపుదల దయచేయి ప్రభా, నీ కృప దయచేయి. సమస్త విషయాల్లో నీకే స్తుతి, ఘనత, మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసం, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, తప్పకుండా ప్రార్థన చేద్దాం. ప్రతిరోజు ఒక సమయం పెట్టుకొని సంఘక్షేమాభివృద్ధి కోసం, దేవుని సేవకుల కోసం ప్రార్థన చేద్దాం. మన ఆత్మీయ జీవితం కట్టబడాలని ప్రార్థన చేద్దాం. Thank you.